Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా అండి. సో ఇప్పటికే పదహారు విడతలుగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో పదిహేడవ విడత డబ్బుల కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు రైతులు. సో అలాంటి రైతులకు ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా అయిన తర్వాత ఇప్పుడు మూడోసారి అయితే ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో మనకి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫస్ట్ సంతకం వచ్చేసి మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులపైనే చేయడం అయితే జరిగిందండి. సో ఇదొకింత రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో చాలా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇదొక కొంచెం ఫినాన్షియల్గా కొంచెం హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి రైతులకైతే. సో బట్ ఒకటైతే గుర్తు పెట్టుకోండి, సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చారో మనకు ఈ స్కీమ్ కింద కంపల్సరీగా అదైతే అప్ టు డేట్ ఉందా లేదా చూసుకోండి. ఇన్ కేస్ కానీ అప్ టు డేట్ లేకపోతే ఆధార్ కార్డుతో కంపల్సరీగా మొబైల్ నెంబర్తో లింకప్ చేయించుకొని ఈకేవైసీ అయితే చేయించుకోండి. సో ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు బ్యాంకులో అయితే డబ్బులు పడడం అయితే జరుగుతుంది. సో మనకు ఆల్రెడీ నిధులు కూడా విడుదల చేయడం జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే మీరు ఇన్ కేస్ కానీ మీకు విడుదల అయిన తర్వాత మీ అకౌంట్లోకి రాకపోతే కేవైసీ కంప్లీట్ కానట్టే అండి. సో కేవైసీ కంప్లీట్ చేసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మొత్తానికైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పదిహేడవ విడత డబ్బులు అయితే రానున్నాయి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఇంకా ఇలాగే ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అండ్ అలాగే ప్రతి ఒక్క స్కీమ్ గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel. Bye అండి.